కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటి మీకు తెలుసు. రెగ్యులర్గా మీరు స్నేహభావంతో ఉంటారు, అందరితో కమ్యూనికేట్ అవుతూ ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ వాళ్ళ అవసరాలను తీరుస్తూ మన అవసరాలను తీర్చుకుంటూ ఉంటారు. ఎస్సాను? That is called communication. ఎస్సాను? So ఆ కమ్యూనికేషన్తో పాటు లీడింగ్ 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 చేసే వాళ్ళని ఏమంటారు? లీడర్ అంటారా? లీడర్ అంటారా? మా లీడర్లో ఉండే క్వాలిటీస్ ఏంటి? లీడర్లో ఉండే క్వాలిటీస్ అంటే అందరికంటే లేటుగా లేవడం, అందరికంటే లేజీగా ఉండడం. సో ఆ డైనమిక్ టాలెంట్స్ అనేవి కొంతమందిలోనే ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ అనేది ఫాలోఅప్ చేయడం, ఫాలోఅప్ చేస్తూ పంక్చువాలిటీ మెయింటైన్ చేసేవాడే లీడర్. ఎస్తాను? అందరితో లాస్ట్ ఉండేవాడు లీడర్ కాదు. సో ఏవైతే ఆ కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు వాళ్ళలో ఉన్న స్కిల్ని, లీడింగ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ లీడర్గా వాడిని తీర్చిదిద్దడం. ఆల్రౌండ్ డెవలప్మెంట్స్లో దీంట్లో సబ్జెక్ట్స్ లాంగ్వేజ్తో లాంగ్వేజ్లు ఉండవు, సబ్జెక్టులు ఉండవు. ఫస్ట్ ఎయిడ్, ఎస్టిమేషన్, కంపాస్ ఇవన్నీ ఉంటాయి దీంట్లో.
పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం.
देश हमारा सबसे यारा, देश हमारा सबसे, देश हमारा। आता है रहे तिरंगा, यही भावना हम सबकी। मान बढ़े यश रहे फैलता, यही कामना हम सबकी। देश हमारा सबसे यारा, देश हमारा सबसे, देश हमारा। धन्यवाद।
నేను మిమిక్రీ లాగా చేస్తా, అంతేగాని మీ యాజ్ it ఈస్గా రాదు, మీరు ఊహించుకోవాలి. చూద్దాం ఒకసారి. ఫస్ట్ మనం మేము బడికి పోయి ఇంటికి పోతా అంటే మాకు బర్రెల మందలు కలుపుతాయి, అవి పోయేదాకా ఉండాలి.
అంటే ఇది మనం చేసే శబ్దం అనేది అవి మనం అరుస్తున్నప్పుడు మనం ఇమిటేట్ ద్వారా, మనం ఎయిత్ క్లాస్లో కూడా సౌండ్ అనే పాఠం ఉంటుంది, మీరు కూడా చదివి ఉంటారు. అందులో మన వోకల్ కార్డ్స్ని ఏ రకంగా డిస్టర్బ్ చేస్తా అంటే ఏ రకమైన శబ్దం వినబడుతుందో మనకు తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు మనకు ఒక చిన్న పాప, పుట్టిన పాప ఏ విధంగా ఏడుతుందో చూడండి. ఈ రకంగా మనం చెప్పచ్చు. ఇక ఒకసారి ట్రైను ఏ విధంగా అంటే పాత రోజులలో ఇదే ట్రైను బ్రిడ్జ్ మీద పోయినప్పుడు ఈ రకంగా మనం ఇమిటేట్ చేయాలి. సార్లు మనం అంటే ఏమైనా డౌట్ ఉంటే క్లారిఫై చేసుకొని రా, వెంటనే మళ్ళీ మర్చిపోతామని. ఇక రామన్నటోడు అంటాడు, సార్ ఈ నాటూరు అంటే ఏంటి సార్ నాకు తెలుస్తలేదు అని అంటాడు. నాటూరు అంటాడు అంటే సార్కు అర్థం కాదు అది నాటూరు ఏమో నేను కూడా ఎక్కడ వినలే. మనం సారు వెంటనే ఏమంటాం, వెంటనే అరే నేను తెలుసుకొని చెప్తారా, ఎందుకంటే రాదని చెప్తే మళ్ళీ పిల్లల ముందు ఇబ్బంది అవుతుంది కాబట్టి అరే రేపు తెలుసుకొని చెప్తాను. ఇంటికి పోతాడు, ఇక డిక్షనరీ తీస్తాడు, ఆ ప్రొనౌన్సియేషన్ ఎక్కడ దొరకది, స్పెల్లింగ్ దొరకది, చూస్తూనే ఉంటాడు. ఆ భయానికి రేపు స్కూల్కి పోతే పిల్లాడు అడుగుతాడు, ఎట్లా రెండు రోజులు లీవ్ పెడతాడు వాని బాధకి. మూడో రోజు మరి తప్పదుగా పోవాలి, పోయిండు. పోతుంటే అరే రామగాడు ఉన్నాడా రా, వచ్చినాడు అంటే వచ్చిండు సార్, వచ్చినా అనుకున్నారు. సారు ఏ సారు సారు నేను అడిగింది ఏమో, అరే ఏడ దొరుకుతలే ఒకసారి స్పెల్లింగ్ చెప్పరా అంటాడు. ఏమున్నా సార్ ఎన్ఏటియు అది. అరే ఇది నాటూరు కాదురా అది నేచర్ రా అని కొడతా అంటాడు వాడిని. కొడతా అంటే వాడిని తోక ఆడుంటాడు కదా ఇంకోడు, వాడు వచ్చి సార్ వాడిని ఫూటూరు ఖరాబ్ అయితే సార్ ఎందుకు కొడతారు అట్లా అనవసరం. ఫూటూరా ఫూటూరు అంటే స్పెల్లింగ్ చెప్పరా అంటే ఎస్యూటియుఆర్ఈ. అరే ఫ్యూచర్ రా అది ఫూటూరు కాదు.
Hey, come on, shoot it fast. He's coming towards me. Come on, shoot it.
ఈ రకంగా మనం అయితే ఇటువంటి ధ్వని అనుకరణలు చేసేటప్పుడు మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే కడుపు ఖాళీ ఉండాలి, బ్రెయిన్ నిండి ఉండాలి. కానీ ఇప్పుడు నాకు రివర్స్ అయింది, కడుపు నిండు ఉన్నది, మెదడు ఖాళీ ఉన్నది. కాబట్టి సరే, ఎనీవే ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమస్కారం.
ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి గన్న మరో శివాజీ, సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన సిగలకెగసి కనుమరుగైపోయాడు.
దానవీర శూరకర్ణ అనేటువంటి సినిమాలో సీనియర్ ఎన్టీఆర్ గారు దుర్యోధనుడి యొక్క డైలాగ్ చెప్తాడు. అంత పర్ఫెక్ట్ గా నేను చెప్పలేను, కానీ మీకోసం ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే చెప్తున్నాను. ఆచార్య దేవ, ఏమంటివి ఏమంటేవి జాతి నిబంధన సూత సుతులు ఇందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షేత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టింది, అది జుగుప్సాకరమైన నీ సంభవం ఏంటిది? మట్టి కుండలో పుట్టింది కదా. ఎంత ఎలా అశ్వత్ పితామహులు కురుకుల వృద్ధుడైన శాంతనుడు శివసంతుడి గర్భ శివసంతుడి భార్య గర్భంలో జన్మించలేదా? ఇతనిది ఏ కులము? మాతో చెప్పిస్తువేమయ్యా? మా ఇది ఒక డైలాగ్ ఉంటుంది.
ఒక వ్యక్తి బాగా దేవుడిని నమ్ముతాడు. భారీగా వర్షం పడుతుంటది. మేడం ఏ పద్నాలుగు సెకండ్లు అయింది, మేడం వాచ్ కట్టుకుందేమో. ఓకే, అయితే బాగా వర్షం పడుతుంటది. బాగా పడుతుందంటే మరి మనం వెళ్ళిపోరు కదా లోపలికి, కానీ వాడు వెళ్ళాడు. ఏం జరిగిందంటే తుఫాను బాగా వస్తుంది, బాగా వర్షం పడుతుంది. అయితే ఊరు మొత్తం మునిగిపోతుంది. ఆయన ఒక దగ్గర కూర్చొని ఉంటాడు ఒక ఎత్తైన ప్లేస్లో. అయితే అందరూ కూడా వెళ్ళిపోదాం పదా, వర్షం పడుతుంది, రారా రారా వెళ్ళిపోదాం అని చెప్తారు. అంటే ఏ నాకు దేవుడు ఉన్నాడు, నేను ఎక్కడికి రాను, మీరు వెళ్తే వెళ్ళిపోండి అంటాడు. అయితే చాలామంది ఒక బస్సు వస్తుంది, ఆ బస్సులో అందరూ వెళ్ళిపోతుంటారు. కొంతమంది, అందరంటే కొంతమంది వెళ్ళిపోయారు, భయపడిన వాళ్ళు అందరూ. అయితే ఇంకా బాగా వర్షం పడుతుంది, ఇక్కడ వరకు వచ్చింది వాటర్. అరే రారా మూర్ఖుడా, నువ్వు రావా, చెప్తే వినవా వినవా అని చెప్తున్నాడు. ఆయన కింద దించుకుని ఉన్నాడు, చూడు వినట్లే. అయితే లాస్ట్కి ఏం జరిగిద్దంటే ఆ బస్సు వెళ్ళిపోయింది కదా, నెక్స్ట్ టైం వచ్చింది ఒక పడవ వచ్చింది. ఆ పడవ కూడా వస్తే కొంతమంది ఎక్కి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోతే ఇంకా బాగా వర్షం పెరుగుతుంది, మునిగిపోయినంత వర్షం వస్తుంది. ఇక్కడికంటే కొంచెం పర్వాలేదులే, మునిగిపోతున్నాడు. అయితే ఒక హెలికాప్టర్ వస్తుంది, చాలా తాళిమ చాలామంది కూడా ఎక్కి వెళ్ళిపోతారు. ఈయనైతే మాత్రం ఏ దేవుడు ఉన్నాడు, నాకేం చేస్తాను, నేను దేవుడిని బాగా నమ్ముతాను అని అంటాడు. అంటే సరే నీ కర్మ నువ్వు ఎలా పడితే అలా పడరు అంటాడు. బాగా వర్షం ఎక్కువ అయిపోద్ది, లాస్ట్ చనిపోతాడు. అయితే దేవుడి దగ్గరికి వెళ్ళిండు. మరి చనిపోతే ఎక్కడికి వెళ్తారు? దేవుడి దగ్గరికి కదా వెళ్తాను వెళ్తాను కానీ దేవుడి దగ్గరికి వెళ్తానని చెప్తారు. దేవుడి దగ్గరికి వెళ్ళిండు, దేవుడి దగ్గర వాదిస్తాడు. ఏ నేను నిన్నంతా నమ్మినాను, నువ్వు నన్ను చంపేస్తావా, నేను ఏమై నా పరువు అంతా పోయింది అంటే అప్పుడు దేవుడు చెప్తాడు, ఫస్ట్ బస్సును పంపించింది నేనే, నువ్వు వెళ్ళావా? వెళ్ళలే. పడవను పంపించే నేను, నువ్వు వెళ్ళావా?
వెళ్ళలే.
వెళ్ళలే. ఆయన వెళ్ళాడు, ఆయన వెళ్ళాడు కాబట్టి సేఫ్గున్నాడు అక్కడ చైర్లో, ఓకేనా? తర్వాత ఏమైంది, హెలికాప్టర్ కూడా పంపించా, నువ్వు వెళ్ళావా? కానీ నేను ఇప్పుడు వెళ్ళాలా, వెళ్ళిపోతున్నావు. ఏం జరిగింది? వెళ్ళలే. మూడు అవకాశాలు నీకు ఇచ్చా, నువ్వు ఉపయోగించుకోలే, నేను చేసేది ఏమి లేదు. అలాగే కూడా మనం కూడా దేవుడు అవకాశాలు ఇస్తాడు, దాన్ని మన హడిల్స్గా దాటుకుంటూ వెళ్తే సక్సెస్ అవుతాం. దేవుడే మొత్తం చూస్తారంటే ఏం చూడ్డు. ఇప్పుడు మైక్ నేను ఇచ్చి వెళ్ళిపోతాం చూడండి, అట్లా వెళ్ళిపోవాల్సి స్థితి. Thank you.
వేరే ఇంతమంది ఇన్ని ప్రోగ్రాంలు ఇస్తున్నారు ఏంటో అర్థం కాదు. అగో మళ్ళీ ఇంకోటట సార్.
నా పేరు మౌనిక. నేను పాడేది ఇప్పుడు అమ్మ పాట.
నెత్తుటి ముద్దై నేలన పడ్డా, కోటి నొప్పుల గురుతై పుడితినే అమ్మ, ఆడపిల్లని తెలిసి హత్తుకున్నవే, నా రూపమే అంటూ మురిసిపోతివే, రుణపడిపోయా ఈ జన్మకు తల్లి, మరు జన్మే ఉంటే నీకు అవుతా తల్లి. నెత్తుటి ముద్దై నేలన పడ్డ, కోటి నొప్పుల గురుతై పుడితినే అమ్మ.
ఆ అమ్మాయికి ఇప్పుడు మనం వెళ్ళిద్దాం. మాతృమాత నేనంటాను, జయ హో జయ హో మీరనండి. హే మాతృమాత, హే మాతృమాత, ఏ మాతృమాత.
Next మేఘనా group first year, మేఘనా first year song followed by Kolatam group. Kolatam group.
ఎలో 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 నువ్వే చెప్పాలి అమ్మ అమ్మెవ్వరో. ఎలో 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 నేను ఉగింది నీ ఓడు ఎలో. ఏ కాళ్ళ మీద బజ్జ పెట్టి లాల వేసినావో ఏమో, మళ్ళీ కాళ్ళు మొక్కుతాను గుర్తుకొస్తానేమో చూడు. ఎండి గిన్నెల ఉగ్గువాలు ఓసి నింగి సందా మామను నువ్వు విలువలేదా? అవునో కాదంటే నువ్వు అడగవమ్మా, మబ్బు సినకై చెప్తాది నీకు ఎన్నెలమ్మ. దునియాతో నాకేంటమ్మా, నీతో ఉంటే చాలమ్మా. ఎలో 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 నువ్వే చెప్పాలి అమ్మ అమ్మెవ్వరో. ఎలో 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 నేను ఉగింది నీ ఓడు ఎలో. Thank you.
ఏలేలో ఏలో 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 ఏలేలో. అరే, ఆ అమ్మాయి చాలా బాగా పాడింది.
Next Kolatam group dance.
గిరిగిల్లా గుమ్మడి నెమలాటల సుందరి, ఓ వెన్నెల జాబిలి వైనాల మామిడి, కృష్ణయ్యా నీ నవ్వులాల జడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి.
వీళ్ళని ఏం అనలేకపోతున్నాను. అదే క్లాస్ లో మాత్రం ఇక్కడ నుంచి ఉంటే అక్కడి నుంచి పోయి పారిపోతారు. ఓకే, విజిల్ వేయంగా నా విజిల్ మాయం చేయడానికి ట్రై చేస్తారు. విజిల్ ప- ప- పరిగెత్తుకుంటూ వస్తారా?
నిన్న మీరే విజయ్ పోయి దబక్కన మింగారు, గుర్తుందా?
ఆ.
వాసు సార్ తీసుకొచ్చారు.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో ఇన్స్ట్రుమెంట్ ఏదో డాన్స్ ఉంది. అయ్యా కమ్.
జలపారి ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఈనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా?
ఈ ప్రాక్టీస్ కోసం చాలా కష్టపడి ఉంటారు అనుకుంటా. ఎసాను ఆ దాని దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ కానీ దాని యొక్క యాక్టివిటీ కానీ ఏ స్టెప్ వేయాలనుకున్నా ఫస్ట్ మనం ఒక ఆ డైలాగ్ ఆ సాంగ్ డెలివరీ మ్యూజిక్ బట్టి వేస్తాం కదా. ఎసానో ఎసానో yes or no? Yes or no?
Bharatmata పాదాలకు మువ్వలం, భరతమాత పాదాలకు మువ్వలం. భరతమాత పాదాలకు మువ్వలం.
ఇవ్వబోయే పర్ఫార్మెన్స్ మల్లేష్ సింగర్ నుంచి ఒక చిన్న యాక్షన్ సాంగ్.
సింగులర్. ఈ రెండింటిని థమ్స్ కిందికి పెడితే ఏమంటారు? Thumbs down. Very good. పైకి పెడితే ఆ, గట్టిగా అనండి. ఒక సాంగ్ లెక్క పాడాలి. Thumbs up, thumbs down, make a melody in my life. Thumbs up, thumbs down, elbows up, make a melody in my life. Thumbs up, thumbs down, elbows up, knees down, make a melody in my life. Thumbs up, thumbs down, elbows up, knees down, bend neck, make a melody in my life. Thumbs up, thumbs down, elbows up, knees down, bend neck. Tongue అంటే నాలుక. Tongue out. A A A A A A.
కాబట్టి Thumbs up clap ఇద్దామా? Thumbs up, thumbs down చేశారు కదా, మరి సార్కి థమ్స్ అప్ తాగారా లేదా? Okay, thumbs up clap, go. Thumbs up clap, go. Seat. Last performance instrument, అది ఇన్స్ట్రుమెంట్ ఏమేంటి? ఓకే, డాన్స్ వాళ్ళు రావాలి. దీని తర్వాత ఇది ఫైనల్ సాంగ్, ఫైనల్ డాన్స్. దీని తర్వాత క్యాంప్ క్యాంప్ ఎల్ఓసి అనే రమణమ్మ మేడం ద్వారా రేపు జరగబోయే ఆఫ్ గురించి సజెషన్స్.
సంబరాల చిందెయ్యరా, భారత స్కౌటు గైడు పాట పాడరా. వీరా సంబరాల చిందెయ్యరా, భారత స్కౌటు గైడు పాట పాడరా.
Right. Order.